అందరికీ హాయ్ అండి, నేను మీ ప్రసాద్. ఈరోజు వీడియో వచ్చేపాటికి మన మచిలీపట్నం చిలకలపూడి రైల్వే స్టేషన్కి అతి దగ్గరలో, చాలా దగ్గరలో నూట ముప్పై గజాల్లోనండి ఉండదు ఇల్లు. ఇది నూట ముప్పై గజాల్లో లో బడ్జెట్లో నలభై ఐదు నుంచి యాభై లక్షల లోపే నూట ముప్పై గజాల్లో ఉందన్నమాట. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరన్నా తీసుకోవాలని చెప్పి అనుకుంటే ఒకసారి విజిట్ చేయండి. ఒకసారి నాకైతే మాత్రం ఇల్లు చూడంగానే నచ్చింది. చూడంగానే రోజు మేము వెళ్ళే దారి అయితే ఇదే, కానీ ఇంకా ఈ సేల్ అయిపోయినాము అని చెప్పి అనుకుంటున్నాము. నాకు సేల్ అవ్వాలని చెప్పి నేనే తెలిసింది. ఒకసారి చూద్దామని చెప్పని, చూపిద్దామని చెప్పని నా సబ్స్క్రైబర్స్కి, నా అన్సబ్స్క్రైబర్స్కి అందరికీ చూపిద్దామని చెప్పని ఈ వీడియో చేస్తున్నాను. ఇల్లు అయితే మాత్రం అవుట్పుట్ మాత్రం చాలా బాగుందండి. ఎలివేషన్తో సహా కలిపి మొత్తం అంతా నేను చూశాను, మొత్తం చెక్ చేశాను నేనంతా. ఎందుకంటే మా యాజ్ ఏ ఇదే వర్క్ కాబట్టి, కన్స్ట్రక్షన్ వర్కే కాబట్టి మొత్తం అంతా నేను చెక్ చేశాను. ఎక్కడ కూడా ఏ డోకా లేదు, అంతా బాగానే ఉంది. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదండి. ఆ ఒక కరెంటు బోర్డుల దగ్గర కానీ, ఆ పీవీసీ డోర్ల దగ్గర కానీ, ఆ టేకు దర్వాజా, ఆ టేకు ఫ్రేము, టేకు తలుపులు ఆ ఫినిషింగ్లో కానీ, సీలింగ్లో కానీ, నెక్స్ట్ వచ్చేపాటికి ఫ్లోరింగ్లో కానీ, ఆ విండోస్ పెయింట్లో కానీ, పార్కింగ్ టైల్స్లో కానీ, ఎక్కడైనా కానీ ఎక్కడ కూడా నాకు ఇంత కూడా కొద్దిగా రిమార్కు, కొద్దిగా డౌట్గా ఉంది అన్న ఇది మాత్రం కనిపిస్తలేదు ఇందులో. చాలా బాగుంది. నేను ఇప్పటిదాకా తీసిన వీడియోలు కూడా చాలా మటుకి కన్స్ట్రక్షన్ పరంగా కొద్దిగా మిడిల్లో ఉన్నాయి, లేదని చెప్పానంటే ఆఫ్ అయినాయి, లేదని చెప్పంటే ఇంకో టెన్ డేస్, ఒక థర్టీన్ డేస్ లోపు కంప్లీట్ అవుతాయి అన్న వీడియోలు శాతం అన్న వీడియోలు మాత్రం ఎక్కువ శాతం పెట్టాను. అయితే అవి కొద్దిగా క్లారిటీగా ఉండ ఉండేవి కాదు, నేను చెప్పడం వరకే, నేను మామూలుగా ఎక్స్ప్లెయిన్ చేసేవాడు కాబట్టి కొద్దిగా అంత క్లారిటీగా ఉండేవి. ఇదైతే మాత్రం కంటికి కనిపిస్తుంది క్లారిటీగా, మొత్తం అంతా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. ఇల్లు వర్క్లో కానీ మెటీరియల్లో కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు, చాలా బలంగానే కట్టారు, ఎక్కడ కూడా ఆ నాసిరకం అనేది వాడలేదు అని చెప్పన్న విధంగా కనిపిస్తుంది వర్క్ అయితే. చూడండి, ఒకసారి విజిట్ చేయండి, మీకు ఐడియా ఉంటుంది. నేను ఇలాగే మామూలు కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ వీడియోస్ వీడియోస్ చాలా పెట్టాను, చాలా మటుకు పెట్టానండి. మా ఫ్రెండ్ సర్కిల్లోనే ఇలాగే కన్స్ట్రక్షన్ వీడియోలు నా వీడియోలతో నా వీడియోలతో నా వీడియోలు చూసి వాళ్ళు కనీసం నా ఒకటి రెండు మూడు నలుగురు తీసుకున్నారండి. నేను ముందు పెట్టిన వీడియోల్లో నా కన్స్ట్రక్షన్ వర్క్ ఈ చూసి ఇలా వీడియోలు చూసి నలుగురు తీసుకున్నారు. నలుగురు నా వీడియోలు ఎప్పుడు కూడా నలభై ఐదు నుంచి ఒక అరవై లోపే ఉంటాయండి. బడ్జెట్ కాస్ట్ వచ్చేప్పటికి నలభై ఐదు నుంచి అరవై లోపే ఉంటాయి. ఎందుకని చెప్పానంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాను కాబట్టి మిడిల్ మిడిల్లో అయితే కొంతమందికి ఐడియా ఉంటుంది. ఎవరికైనా చాలామందికి ఆశ ఉంటుందండి, ఒక జాబర్లకు కానీ, లేదా బ్యాంక్ ఎంప్లాయీస్కి కానీ, ఎవరికైనా మిడిల్లో ఏదన్నా చిన్న చిన్నగా ప్రైవేట్ జాబ్ కానీ ఎవరైనా చేసుకున్న వాళ్ళకి కానీ, ఆ రెంట్లు కట్టలేక ఎవరికైనా ఎక్కడైనా చిన్న చిన్న ఇల్లు ఏమన్నా కొంటే బాగుండు, కొనుక్కుంటే బాగుండు, ఎక్కడన్నా దొరికితే బాగుండు దగ్గరలో అని చెప్పన్న ఉద్దేశం కొంతమందికి ఉంటుంది కదండి. వాళ్ళ కోసం ఈ వీడియో ఈ వీడియో అనమాట, వాళ్ళ కోసం. ఇందులో ఇంకో సబ్జెక్ట్ ఏంటంటే నైంటీ పర్సెంట్ లోన్ వీళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. టెన్ పర్సెంట్ మనం కడితే నైంటీ పర్సెంట్ లోన్ వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు.
అలాగనమాట. అన్ని ఫెసిలిటీస్ ఫెసిలిటీస్తో కలిపి ఉంది కాబట్టి నేను ఎవరికన్నా మన సబ్స్క్రైబర్స్లో కానీ లేక మనకు తెలిసిన వాళ్ళలో కానీ ఎవరన్నా కొద్దిగా తెలిసిన వాళ్ళు వాళ్ళకి చెప్తే కొద్దిగా ఈ వీడియో చూసి అలా వాళ్ళకి ఇల్లు ఏర్పరచడం అవుతాం కదా, ఇందులో మనకేం ఉండదండి. కాకపోతే నా వీడియోస్ చూస్తారు అంతే. కాకపోతే అదే రకంగా అలా నేను ఈ రకంగా చేసినా కానీ వాళ్ళకి నా వల్ల ఒక ఇల్లు ఏర్పడుతుందని చెప్పని ఇది ఉంటుంది కదండి, దాని గురించి అనమాట. ఒకసారి చూడండి, విజిట్ చేయండి. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది ఇల్లు. కాకపోతే ఏంటంటే మనకు ఆల్రెడీ ఇల్లు ఉంది కాబట్టి ఇంకా తీసుకునే ఉద్దేశం లేదు ప్రస్తుతానికి. ఒకసారి చూడండి, ఒకసారి ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదండి. ఎక్కడ వర్క్లో కూడా చాలా మటుకి నేను నేను చూసినంత లెక్కలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. ఎక్కడ కూడా master bedroom, children bedroom, L shape hall, master బెడ్రూమ్లో బా బాత్రూము, చిల్డ్రన్ బెడ్రూమ్లో బాత్రూము, బయట మెట్లు కింద కామన్ బాత్రూమ్, అలాగనమాట. L shape hall, double bedroom, kitchen, L shape hall, బయట మెట్ల కింద కామన్ బాత్రూమ్ అలా ఇచ్చారనమాట. చూడటానికైతే అవుట్పుట్ మాత్రం చాలా బాగుందండి. ఎక్కడ కూడా ఆ రాజీ పడినట్టుగా తెలవట్లేదు చాలా నాకైతే మాత్రం. ఒకసారి చూడండి, క్లారిటీ చూడండి. ఎవరైనా తెలిసిన వాళ్ళు మీకు ఎవరైనా మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ రిలేషన్లో కానీ ఎవరైనా కానీ ఉంటే ఒకసారి నా వీడియో వాళ్ళు కానీ చూడకపోతే మీరు చూసినట్టయితే ఒకవేళ ఇది వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళు కూడా కొద్దిగా ఇల్లు లేని వాళ్ళు అయితే దగ్గరలో మచిలీపట్నంలో వాళ్ళ రిలేషన్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా ఎంక్వైరీ చేయించి ఒకవేళ తీసుకునే అవకాశం ఏమైనా ఉంటుందేమో. ఒకవేళ అంటే దూరం వాళ్ళు కాదండి, దగ్గర వాళ్ళు కాదు, దూరం వాళ్ళు కాదు, ఎవరికైనా కానీ ఒక ఇల్లు అనేది బాగుందని చెప్పనంటే ఇక్కడ అక్కడ మనం ఇంత కాస్ట్ అనేది పెట్టుకోగలం అని చెప్పని అంటే అది ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు, అందులో పెద్ద అభ్యంతరం లేదు. కానీ కాకపోతే ఏంటంటే కొద్దిగా ఆ ఉండ అప్పుడు దాకా ఉండ ఊర్లో ఏమైనా వదిలిపెట్టి రావాలని చెప్పంటే వాళ్ళకి ఇబ్బంది అవుద్ది అనమాట. అదే ఏదేమైనా కానీ ఇల్లు కోసం చాలామంది ఇప్పుడు మా ఇల్లు అనేది చాలామంది కల కదండి. అలాగే ఇల్లు కోసం కొద్దిగా ఎంతమంది ఎంతమంది ఎలాగైనా కానీ కొద్దిగా ఆ రిస్క్ చేస్తారు. అయితే ఇదండి మరి నాకు ఈరోజు వీడియో. ఒకసారి నా వీడియో చూసి ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే తెలియపరచండి. నా ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని చేసుకోవాల్సిన చాలామంది ఉన్నారు. నేను ఇలాంటి వీడియోలు మరిన్ని పెట్ట మరిన్ని పెడతా ఉంటాను, తెలియని వాళ్ళకి తెలియజెప్తూ ఉంటాను. నా వీడియో చూస్తూ నా లైక్ కొట్టి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మంచి మంచి వీడియోలతో మీ ముందుంటాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓకేనండి, అంతవరకు బాయ్, అందరికీ నమస్కారం అండి.